Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ప్రియమైన సహోదరులారా, దేవుడు తన భక్తుడైన యోబు జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎంతో అనారోగ్యము అనుమతించెను. కారణం, యోబును ఇబ్బంది పరచడానికో, ఓడించటానికో, నాశనం చేయటానికో కాదు. కానీ ఆ కష్టాలు, ఆ శ్రమలు, ఆ అనారోగ్యం తన భక్తుడైన యోబును కదిలించజాలవని నిరూపించడానికి దేవుడు అనుమతించెను. ఆ కష్టాలు తీరిన తర్వాత, ఆ శోధన శ్రమ తీరిన తర్వాత యోబును రెండంతలుగా దేవుడు దీవించెను. నిందకు ప్రతిగా ఘనతనిచ్చెను. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదకొండవ వచనం, సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాం కదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి కదా, ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకుని ఉన్నారు. యోబు వలె మీరు కూడా సహించినట్లయితే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు.